పితామహ పత్రిజీకి నమస్కరించుకుంటూ ధ్యాన బంధువులందరికీ నమస్కారం. జూలై పది నుండి జూలై ఇరవై ఐదు వరకు అమృతోత్సవం pmc లోపల డిజిటల్గా ఈ సంవత్సరము జరుపుకుంటున్నాం. పత్రీజీ పట్ల కృతజ్ఞతను వ్యక్తపరుద్దాం. పత్రీజీ ద్వారా జ్ఞానాన్ని విని మన యొక్క జీవితాల్ని మార్చుకున్నాం. ధ్యానం చేసి మన యొక్క జీవనాన్ని ఆనందమయంగా చేసుకున్నాం. ఈ యొక్క సమాచారాన్ని ప్రపంచానికి ధ్యాన పరిచయం అయ్యేటట్టు మనమందరం కూడా ఈ డిజిటల్ మీడియా లోపల భాగస్వాములము అవుదాం. నేను అవుతున్నాను, మీరు కూడా ఈ యొక్క డిజిటల్ మీడియా లోపల భాగస్వాములు కండి. ఈ యొక్క సమాచారాన్ని ప్రపంచానికి ధ్యానాన్ని పరిచయం చేద్దాం మాస్టర్స్. Thank you.